అది చివరకు వచ్చినా రాకపోయినా ఇది ఇంతటితో ముగింపు అనుకునేదాన్ని తెగింపు అంటారు. అది అవుతుందా అవదా అని ఆలోచిస్తారు. ఇది ఇంతవరకు తెగతెంపులు చేసుకోవాలంటారు. అది తెగింపు. ఆ సమయానికి మనం చేసే పని ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన రావాలి మనకి. బాగా వయసు అయిపోయిన వాళ్ళకి మరీ ఎక్కువ తెగింపు ఉంటుంది. వాళ్ళు అంతకుముందు ఎంతో సౌమ్యంగా పద్ధతిగా ఆలోచించి ప్రతి విషయాన్ని 1-4 సార్లు విమర్శించుకొని ఇలా ఉండేవాళ్ళు కూడా ఒక వయసు వచ్చేసరికి వాళ్ళలో అనారోగ్యం కానీ, అశక్తత కానీ, బలహీనత కానీ ఏదైనా సరే రానివ్వండి, అప్పుడు వాళ్ళకి విసుగు వచ్చేస్తుంది. ఇన్నాళ్ళు ఉన్నది పోతుంది. ఆ విసుగులో ఏమవుతుందంటే, పోతే పోనీ, ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, ఇది అవసరం లేదు, ఇలాంటి మాటలు వస్తాయి. అలాంటి మాటలు వచ్చేసరికి అవతల వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది. వాళ్ళ పిల్లలకే కానీ, చూసే వాళ్ళకే కానీ, ఎందుకు ఈ వయసులో ఈ మనిషి ఇలా మాట్లాడుతున్నాడు, ఇంత తెగింపు ఎందుకు, సౌమ్యంగా ఉండొచ్చు కదా అని అనుకుంటారు. ఆ తెగింపు అతనిలో ఉన్న మానసిక పరిస్థితి, ఇంకేమి చేయలేని నిస్సహాయత. కాబట్టి మనం కొంచెం ఆ వయసు వాళ్ళని దగ్గరికి తీసుకొని మంచి మాటలతో చెప్పి వాళ్ళని బుజ్జగించి ఇలాంటి చిన్న చిన్న వాళ్ళకి మనం కొంచెం ప్రేమను అందిస్తే వాళ్ళకి అంత తెగింపు, కోపాలు, బాధలు ఏమీ ఉండవు. అది తెగింపా ఏంటా అనేది వాళ్ళకి అర్థం కాదు. కానీ వాళ్ళు ఇది కావాలి అని అడిగారు అనుకోండి, ఇక అది దాన్ని వదిలిపెట్టరు. ఏది ఏమైనా సరే, తన్నులు తిన్నా, ఇంకా వేరే ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినా సరే, కానీ అది కావాలి, అలా ఉంటారు. దాన్ని తెగింపు అంటారు. వచ్చేదేదో వచ్చుద్దనుకున్నాడు బాగుంటాడు, రావాలనుకున్నాడు బాగుంటాడు, కానీ పోతే పోయిందిలే అనుకుంటాడు చూడండి, ఆ తెగింపు ఉండకూడదు. అది ఏం ఎవరి సొమ్ము కాదు, తల్లిదండ్రులది. దాన్ని తీసుకోవాల్సిన బాధ్యత, అవసరం, హక్కు అన్నీ ఉంటాయి. కాదు. హాయ్, హలో my friends, ఈరోజు మనం తెగింపు అనే దాని గురించి ఆలోచిద్దాం. తెగింపు అంటే శాంతం, అది చివరకు వచ్చినా రాకపోయినా ఇది ఇంతటితో ముగింపు అనుకునేదాన్ని తెగింపు అంటారు. అది అవుతుందా అవదా అని ఆలోచిస్తారు. ఇది ఇంతవరకు తెగతెంపులు చేసుకోవాలంటారు. అది తెగింపు. ఈ తెగింపు కొన్నిట్లో పనికి వస్తుంది, కానీ కొన్నిట్లో పనికిరాదు. ఆ పనికొచ్చేదాన్ని మనం ఏంటి అని ఆలోచిద్దాం, పనికిరాంది ఏంటి అనేది ఆలోచించుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసి మీకు నేను చెప్పింది ఏంటి అనేది తెలుస్తుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం తెగింపు గురించి మాట్లాడుకుందాం. తెగింపు చాలా రకాలు ఉంటాయి. అది కొంతమంది మామూలుగా ఉన్న బంధుత్వాల్ని కూడా వదిలేసుకుంటారు, కొంతమంది డబ్బును వదిలేసుకుంటారు, కొంతమంది ఆత్మాభిమానం చంపుకోలేక తలకాయించుకుంటారు. ఇలా కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఉంటుంది తెగింపు. అది తెగింపా ఏంటా అనేది వాళ్ళకి అర్థం కాదు. కానీ వాళ్ళు ఇది కావాలి అని అడిగారు అనుకోండి, ఇక అది దాన్ని వదిలిపెట్టరు. ఏది ఏమైనా సరే, తన్నులు తిన్నా ఇంకా వేరే ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినా సరే, కానీ అది కావాలి, అలా ఉంటారు. దాన్ని తెగింపు అంటారు. అలాగే ఆ తెగింపు తెగువ అనేది వచ్చేసి ఏ చదువు విషయంలోనో ఉంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది చదవాలి, ఇది పట్టుదలగా చదివి ఇది మనం సాధించాలి అని అనుకుని ఉంటే అది జరిగిపోతుంది. ఇట్టా ప్రతిదీ ఒక్కొక్క దానికి ఒక్కో రకంగా ఉంటాయి. కానీ ఇప్పుడు డబ్బు విషయం వచ్చిందనుకోండి, అన్నదమ్ములే ఉన్నారనుకోండి, ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నా కానీ ఏ భాగాల కాడో ఏదో ఒక విషయం వస్తుంది. ముగ్గురు ఎప్పుడూ ఒక మాట మీద ఉండరు, ఒక్క పద్ధతిలో ఉండరు. ఒకళ్ళేమో పోతే పోని అని అనుకుంటారు, ఒకళ్ళది వచ్చిందల్లా రాబట్టుకుందాం అనుకుంటారు, ఇంకొకళ్ళేమో మనకెందుకులే మనకు వచ్చేదేదో వచ్చుద్ది అని అనుకుంటారు. వచ్చేదేదో వచ్చుద్ది అనుకున్నాడు బాగుంటాడు, రావాలనుకున్నాడు బాగుంటాడు. కానీ పోతే పోయిందిలే అనుకుంటాడు చూడండి, ఆ తెగింపు ఉండకూడదు. అది ఏం ఎవరి సొమ్ము కాదు, తల్లిదండ్రులది. దాన్ని తీసుకోవాల్సిన బాధ్యత, అవసరం, హక్కు అన్నీ ఉంటాయి. ఇలాంటి విషయాల్లో కొంచెం ఆలోచించి మనం చెయ్యాలి. ఇప్పుడు మనం వ్యాపారం ఉందనుకోండి, ఆ వ్యాపారాన్ని వచ్చి లాభానికి అమ్మాలా నష్టానికి అమ్మాలా అనేది అందరూ ఆలోచిస్తారు. కొంతమంది ఆలోచిస్తారు ఇవాళ ఈ తెచ్చిన సరుకు అమ్మేసేయాలి, ఇది రేపటికి ఉండకూడదు అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. అలా ఆలోచించినప్పుడు ఆ ఆలోచించటం ఒక రకంగా బాగుంటుంది, ఒక రకంగా బాగుండదు. సరుకు అయిపోయింది అనుకోండి, ఫ్రెష్ సరుకు రేపు తెచ్చుకోవచ్చు. అదే అవలేదనుకోండి రేపటికి ఉంటుంది. ఇలా తెగింపున్నా ఇబ్బందే, అలా తెగింపున్నా ఇబ్బందే అని అనుకుంటారు. కాదు, ఆ సమయానికి మనం చేసే పని ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన రావాలి మనకి. ఎప్పుడైతే ఆ ఆలోచన వచ్చుద్దో మనం కరెక్ట్ మార్గంలో వెళుతున్నట్టు. ఇప్పుడు చిన్న చిన్న మాటల కాడొచ్చి కుటుంబాలు కుటుంబాలే విడిపోతాయి. అలాంటి టైంలో అక్కడేమీ ఉండదు, చిన్న మాట కాడే మళ్ళీ ఏదో మీ పిల్లాడు చదవలేదనో ఏదో సరదాగా అనుకునే మాటల కాడ కూడా వచ్చి గొడవలు అయిపోతాయి. అలా అవ్వకూడదు. ఇప్పుడు ఎంతసేపటికి మనం ఆలోచించేది ఎలా ఉండాలంటే, మనం చేస్తున్న ఆలోచన కరెక్టా కాదా అనే విషయం గురించి మనం ఆలోచించుకోవాలి. అంతేగాని ఇది కరెక్టు ఇది కరెక్ట్ కాదని మనం కాదు ఆలోచించుకోవడం, అది ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకోవాలి మనం ఆలోచించిన పని. అదేవిధంగా బాగా వయసు అయిపోయిన వాళ్ళకి మరీ ఎక్కువ తెగింపు ఉంటుంది. అది ఎట్టొచ్చుద్దంటే మామూలుగా వాళ్ళు అంతకుముందు ఎంతో సౌమ్యంగా పద్ధతిగా ఆలోచించి ప్రతి విషయాన్ని 1-4 సార్లు విమర్శించుకొని ఇలా ఉండేవాళ్ళు కూడా ఒక వయసు వచ్చేసరికి వాళ్ళలో అనారోగ్యం కానీ, అశక్తత కానీ, బలహీనత కానీ ఏదైనా సరే రానివ్వండి, అప్పుడు వాళ్ళకి విసుగు వచ్చేస్తుంది. ఇన్నాళ్ళు ఉన్నది పోతుంది. ఆ విసుగులో ఏమవుతుందంటే, పోతే పోనీ, ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, ఇది అవసరం లేదు, ఇలాంటి మాటలు వస్తాయి. అలాంటి మాటలు వచ్చేసరికి అవతల వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది. వాళ్ళ పిల్లలకే కానీ, చూసే వాళ్ళకే కానీ, ఎందుకు ఈ వయసులో ఈ మనిషి ఇలా మాట్లాడుతున్నాడు, ఇంత తెగింపు ఎందుకు, సౌమ్యంగా ఉండొచ్చు కదా అని అనుకుంటారు. ఆ తెగింపు అతనిలో ఉన్న మానసిక పరిస్థితి, ఇంకేమి చేయలేని నిస్సహాయత. కాబట్టి మనం కొంచెం ఆ వయసు వాళ్ళని దగ్గరికి తీసుకొని మంచి మాటలతో చెప్పి వాళ్ళని బుజ్జగించి ఇలాంటి చిన్న చిన్న వాళ్ళకి మనం కొంచెం ప్రేమను అందిస్తే వాళ్ళకి అంత తెగింపు, కోపాలు, బాధలు ఏమీ ఉండవు. కాబట్టి ఈ తెగింపు అనేది తప్పు కాదు, ఒప్పు కాదు, అది మనం ఆలోచించుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ విధానాన్ని మీరు అర్థం చేసుకోండి, తెగించండి, అవసరమైన కాడ తెగించి సాధించండి, లేని కాడ అదే పని చేయబోయామనుకోండి మనం నవ్వులు పాలవుతాం, అది తప్పంటారు అందరూ. కాబట్టి మీరు ఏ పని చేసినా ఆలోచించి అలా తొందరపడకుండా, తెగింపు లేకుండా, అలాంటప్పుడు అందరినీ పోగొట్టుకుంటాం ఒక్కోసారి, ఇలాంటి ఏమీ లేకుండా ఆ తెగింపు అనే మాటను పక్కకు పెట్టి ఆలోచించి ప్రతి పని చెయ్యండి. ఈ చెప్పిన మాటల్లో మీకు కనీసం 4 మాటలైనా మీకు పనికి రావచ్చు. మీరు వినండి, చివరిదాకా విని ఆలోచించుకొని చూసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకే చేయండి. ఓకే.